హలో గైస్, ఈరోజు ఒక క్రేజీ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను నేను. మనందరం డైలీ చాలా బిజీగా ఉంటాం మన లైఫ్లో. ఆఫీస్ అని, డ్యూటీ అని, స్కూల్ అని, కాలేజ్ అని, ఇన్స్టిట్యూషన్స్ అని, వర్క్ అని, అదని ఇదని చెప్పి మనం డైలీ బిజీగా ఉండిపోతాం మన లైఫ్లో. అండ్ మన లైఫ్ వీటితోనే ఫాస్ట్గా ఫార్వర్డ్ అయిపోతూ ఉంటుంది. కానీ ఈ బిజీలో పడి చాలామంది టెంపుల్స్కి వెళ్ళడమే మర్చిపోతున్నారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఒక నెల రోజుల పాటు ప్రపంచంలో ఉన్న హిందువులందరూ అసలు గుడికి వెళ్ళడం మానేస్తే ఏం జరుగుతుంది? ఏమవుతుందబ్బా, పెద్ద సీనేం లేదు, నా డబ్బులైతే అయిపోవు కదా అని మీరందరూ అనుకోవచ్చు. కానీ వెయిట్ చేయండి, ఇది మనం అనుకున్నంత సింపుల్ విషయం మాత్రం కాదు. దీని వెనక ఒక పెద్ద సోషల్, ఎకనామికల్ మరియు సైకలాజికల్ ఎఫెక్ట్ ఉంది. దేవుడికి కోపం వస్తుందా? లేకపోతే మనకేమైనా నష్టమా? అసలు గుడి అనే కాన్సెప్ట్ ఎందుకు పెట్టారు? దీన్ని ఈరోజు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా తరపున ఒక చిన్న డిస్క్లైమర్. మనం మాట్లాడుకోబోయేది మొత్తం ఒక హైపోథెటికల్ సినారియో. అంటే ఒకవేళ అలా జరిగితే ఏంటి అని మాత్రమే. అంతేకాని ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి తీసిన వీడియో మాత్రం కాదు ఇది. ఓకే, ఇప్పుడు మొదలు పెట్టేద్దాం. ఫస్ట్ అండ్ ఆల్ ఒక క్లారిటీ తెచ్చుకుందాం మనం. హిందూ ధర్మం లేదా సనాతన ధర్మం బ్యూటీ ఏంటంటే ఇందులో ఇలాగే చేయాలి, లేకపోతే నరకానికి పోతావు అనే రూల్స్ మాత్రం ఉండదు. ఇది చాలా ఫ్లెక్సిబుల్ ధర్మం. మనలో చాలామంది యూత్ నేను దేవుడిని నమ్ముతాను కానీ గుడికి వెళ్ళను, నా మనసే నా గుడి అంటూ ఉంటారు. కరెక్టే కదా, దేవుడు సర్వాంతర్యామి, ప్రతి చోట ఉన్నాడు. మరి అలాంటప్పుడు స్పెసిఫిక్గా ఆ నాలుగు గోడల మధ్యకే ఎందుకు వెళ్ళాలి? దేవుడికి భక్తి ముఖ్యం, కానీ మన అటెన్షన్ కాదు. స్పిరిచువల్గా చూస్తే పెద్ద డిజాస్టర్ ఏమీ జరగదు. హిందూయిజం సర్వైవ్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే దీన్ని ఎన్నో వేల సంవత్సరాలుగా నాశనం చేద్దామని చూసినా కూడా దీన్ని ఎవరూ ఏం చేయలేకపోయారు. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. మనం గుడిని కేవలం దేవుడుండే చోటుగానే చూస్తున్నాం. అక్కడ మాత్రమే దేవుడు ఉంటాడు అనే కాన్సెప్ట్ హిందూయిజంలో లేదు. గుడి అనేది ఒక ఎనర్జీ సెంటర్, ఒక కమ్యూనిటీ హబ్. మనం గుడికి వెళ్ళడం మానేస్తే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది దేవుడు కాదు, మనమే మరియు మన చుట్టూ ఉన్న వ్యవస్థ. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు కొంచెం సీరియస్గా మాట్లాడుకుందామా? అంటే ఎకనామిక్స్ గురించి. మన దేశంలో టెంపుల్ ఈకోసిస్టమ్ ఎంత పెద్దదో మీకు ఐడియా ఉందా? ఒక్కసారి మీ ఊర్లో ఉన్న ఫేమస్ గుడిని ఊహించుకోండి. ఆ గుడి బయట ఏమేమి ఉంటాయి? పువ్వులు అమ్మేవాళ్ళు, కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, పూజ సామాగ్రి అమ్మేవాళ్ళు, ప్రసాదం కౌంటర్లు, చిన్న చిన్న బొమ్మల షాపులు, ఆటో వాళ్ళు, టాక్సీ వాళ్ళు, వీళ్ళందరి జీవితం దేని మీద ఆధారపడింది? మన గుడి మీదనే కదా. ఒక నెల రోజులు మనం గుడికి వెళ్ళడం ఆపేస్తే ఫస్ట్ రోడ్డు మీద పడేది వీళ్ళే. ఇంకొంచెం డెప్త్గా వెళ్తే అర్చకులు, పురోహితులు, వేద పండితులు, గుడిని క్లీన్ చేసే సిబ్బంది, సెక్యూరిటీ, వీళ్ళందరి జీతాలు కూడా ఎక్కడి నుంచి వస్తాయి? మనం వేసే హుండీ కానుకలు, మనం చేపించే అర్చన టికెట్ల వల్లే కదా. పెద్ద పెద్ద టెంపుల్స్ అంటే ఏదో ఒక రకంగా మేనేజ్ చేస్తాయి. కానీ ఊర్లలో ఉండే చిన్న చిన్న టెంపుల్స్ యొక్క పరిస్థితి ఏంటి? అర్చకుడికి నెల తిరిగేసరికి ఇచ్చే ఆ కాస్త సంభావన కూడా ఆగిపోతే వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా సర్వైవ్ అవుతాయి? లక్షల మంది ఉపాధి కోల్పోతారు. అది కేవలం భక్తికి సంబంధించిన విషయం కాదు భయ్యా, ఇది కొన్ని లక్షల కుటుంబాల కడుపు నింపే విషయం. టూరిజం కూడా దెబ్బతింటుంది. తిరుపతి, కాశీ, రామేశ్వరం వంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఆగిపోతే హోటల్స్, ట్రావెల్స్, ఏజెన్సీస్ అలా ఒక చైన్ రియాక్షన్ మొత్తం దెబ్బతింటుంది.
ఎకనామీకి ఒక పెద్ద షాక్ తగులుతుంది. సో మనం గుడికి వెళ్ళకపోతే నష్టపోయేది మనం కాదు, ఈ వ్యవస్థ మొత్తం నష్టపోతుంది. అక్కడ ఉండే వాళ్ళందరూ నష్టపోతారు. వాళ్ళ కుటుంబాలు మొత్తం రోడ్డున పడతాయి. సరే, ఎకనామిక్స్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మన గురించి మనం మాట్లాడుకుందాం. పర్సనల్గా మనకేంటి లాస్? మీలో ఎంతమందికి ఈ ఎక్స్పీరియన్స్ ఉందో కామెంట్ చేయండి. లైఫ్లో ఫుల్ టెన్షన్, రేపు ఎగ్జామ్ రిజల్ట్స్, లేదా జాబ్లో ప్రెషర్, లవ్ ఫెయిల్యూర్, ఏదో ఒకటి మైండ్ అంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా. అలాంటప్పుడు జస్ట్ అలా గుడికి వెళ్ళి ఆ గంట శబ్దం విని కాసేపు ఆ రాతి స్తంభానికి ఆనుకొని కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎలా ఉంటుంది? ఏదో తెలియని రిలీఫ్, ఒక పాజిటివ్ వైబ్, అవునా కాదా? గుడి అంటే మన బిజీ లైఫ్ నుండి ఒక చిన్న ఎస్కేప్, మన మైండ్కి ఒక రీసెట్ బటన్. మన పూర్వీకులు గుడులను ఎక్కడ పడితే అక్కడ కట్టలేదు. దానికి ఒక సైన్స్ ఉంది. ఆగమ శాస్త్రం అంటారు. విగ్రహం కింద ఉండే యంత్రాలు, గుడి నిర్మాణం, అక్కడ చదివే మంత్రాల ఫ్రీక్వెన్సీ, ఇవన్నీ కలిసి ఓ పవర్ఫుల్ ఎనర్జీ ఫీల్డ్ని క్రియేట్ చేస్తాయి. దాన్నే క్షేత్రశక్తి అంటారు. ఇంట్లో పూజ చేసుకోవడం అంటే పవర్ బ్యాంక్తో ఫోన్ చార్జ్ చేసుకోవడం. కానీ గుడికి వెళ్ళడం అంటే డైరెక్ట్గా మెయిన్ పవర్ గ్రిడ్కే ప్లగ్ కనెక్ట్ చేయడం లాంటిది. దీని ఎనర్జీ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒక నెల రోజులు మనం ఆ ఎన్విరాన్మెంట్కి దూరంగా ఉంటే మనలో స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. ఆ ప్రశాంతత మిస్ అయిపోతాం. మన చుట్టూ ఉండే నెగిటివిటీ క్లీన్ చేసుకునే ఒక అవకాశాన్ని కోల్పోతాం. ముఖ్యంగా యూత్కి ఈ సోషల్ మీడియా గోల, ఈ కాంపిటీషన్ ప్రపంచం నుండి కాసేపు డిస్కనెక్ట్ అవ్వడానికి గుడి అనేది ఒక బెస్ట్ ప్లేస్. మన టైం విత్ డివైన్ కనెక్షన్ అనేది కోల్పోతాం మనం గుడికి వెళ్ళడం బంద్ చేస్తే కనుక. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇది మిస్ అయితే కనుక భయ్యా మన లైఫ్లో చాలా కోల్పోయినట్టే. ఇందులో ఫస్ట్ థింగ్ వచ్చేసి ప్రసాదం. అబ్బా, గుడిలో పెట్టే ఆ పులిహోర కానీ దద్దోజనం కానీ టేస్ట్ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా రాదు, అవునా కాదా? ఆ ఆకు దొన్నెలో తినే మజానే వేరు. ఒక నెల రోజులు గుడికి వెళ్ళకపోతే ఆ అమృతాన్ని మిస్ అయిపోతాం. ఇది జోక్ కాదు భయ్యా. ప్రసాదం అంటే కేవలం ఫుడ్ మాత్రమే కాదు, అది దేవుడి యొక్క బ్లెస్సింగ్ కూడా. ఇది తిన్నప్పుడు కలిగే తృప్తే వేరు. సెకండ్ థింగ్, కల్చర్ ఇంకా కమ్యూనిటీ. గుడి అంటే ఒక సోషల్ నెట్వర్కింగ్ సైట్ లాంటిది. మన తాతల కాలం నాటి ఫేస్బుక్ అనుకోండి. నలుగురిని కలవడానికి, పలకరించుకోవడానికి ఒక వేదిక. పండగలు వస్తే గుడిలోనే కదా సందడంతా. భోజనాలు, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ మన కల్చర్ని బ్రతికిస్తున్నాయి. మనం గుడికి వెళ్ళకపోతే మన నెక్స్ట్ జనరేషన్కి ఈ కల్చర్ ఎలా పాస్ అవుతుంది? గుడి గోడల మీద ఉండే శిల్పకళ, అక్కడ వినిపించే శాస్త్రీయ సంగీతం, వేదమంత్రాల ఘోష, ఇవన్నీ మన ఐడెంటిటీ, మన కంట్రీ యొక్క ఐడెంటిటీ. ఒక నెల రోజులు ఇవన్నీ ఆగిపోతే సమాజంలో ఒక రకమైన స్టాగ్నేషన్ వస్తుంది. పండగలకు కళ ఉండదు. మన మూలాలను మనం మర్చిపోయే ప్రమాదం ఉంది. సో గుడికి వెళ్ళడం అంటే మన సంస్కృతిని మనం కాపాడుకోవడమే. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒక నెల రోజులు మనం గుడికి వెళ్ళకపోతే దేవుడికి ఏమీ కాదు, హిందూ ధర్మానికి కూడా పెద్దగా ఏమీ కాదు. అది ఎప్పటి నుంచో ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. కానీ మనం చాలా కోల్పోతాం. ఆర్థికంగా ఎంతో మందికి సాయం చేసే అవకాశాన్ని కోల్పోతాం. మానసికంగా ఒక గొప్ప ప్రశాంతను, పాజిటివ్ ఎనర్జీని కోల్పోతాం. మన మూలాలను, మన కమ్యూనిటీ ఫీలింగ్ని కోల్పోతాం. And last but not least, అమృతం లాంటి ఆ ప్రసాదాన్ని కూడా మిస్ అయిపోతాం. గుడికి వెళ్ళడం అనేది ఒక భయంతోనో లేక ఎవరో చెప్పారనో చేసే పని కాకూడదు.
ఇది మన అవసరం. మన మనసుకి, మన ఆత్మకి కావాల్సిన ఫుడ్ అది. మీరు రోజు వెళ్ళక్కర్లేదు. కుదిరినప్పుడు మాత్రమే వెళ్ళండి. కానీ వెళ్ళినప్పుడు మాత్రం మీ ఫోన్ పక్కన పెట్టేసి ఆ వైబ్‌ని పూర్తిగా ఫీల్ అవ్వండి. మీరేమనుకుంటున్నారు? మీరు గుడికి ఎందుకు వెళ్తారు? లేకపోతే ఎందుకు వెళ్ళరు? కింద కామెంట్స్‌లో డీటెయిల్డ్‌గా చెప్పండి. Let's have healthy discussion. ఈ వీడియో మీకు కొత్త పర్సెప్షన్ ఇచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అందరికీ, ముఖ్యంగా గుడి అంటే బోర్ ఫీల్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు stay healthy, stay safe. This is your D S M Facts signing off.